ఇప్పుడు నెట్టింట బాగా చక్కర్లు కొడుతున్న వీడియో, జనసేన అధ్యక్షులుగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి సుపరిపాలన మొదటి అడుగు అని వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఒక కార్యక్రమంలో ఆ వేదిక మీద మాట్లాడుతూ రాబోయే 15-20 సంవత్సరాలు మేమే అధికారంలో ఉండాలి అని మాట్లాడుకున్నారట. ఇదే ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. మాట్లాడుకున్నారట, 15-20 ఏళ్ళు మేమే అధికారంలో ఉండాలి మాట్లాడుకున్నాం. ఎవరితో మాట్లాడుకున్నారు? నెటిజన్ల క్రియేటివిటీ మామూలుగా లేదు. మాట్లాడుకున్నారంటే కొందరేమో ఈవీఎంలతో మాట్లాడుకున్నారా అంటారు, మరి కొందరేమో మరి రకరకాలుగా, మరి ఎవరితో మాట్లాడుకున్నారో తెలియదు. వీళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నారట. అంటే వాళ్ళు మాట్లాడుకుంటే సరిపోతుందా, అధికారంలో ఉండిపోతారా ఏమో. ఆ టెక్నిక్స్ ఏమున్నాయో మనకేం తెలుసు, ఆ టెక్నిక్స్ ఏమున్నాయో మనకేం తెలుసు. లేకుంటే అంత కాన్ఫిడెంట్గా 15-20 ఏళ్ళు మేమే అధికారంలో ఉన్నామని చెప్పి మేము మాట్లాడేసుకున్నాం. జగన్ రాడు, రానివ్వం, జగన్ రాడు, రానివ్వం, అవకాశమే లేదు, అటువంటి పిచ్చి భ్రమలు ఉంటే పక్కన పెట్టుకోవాలి. 15-20 ఏళ్ళు మేమే అధికారంలో ఉంటాం, మేము ఆ విధంగా మాట్లాడుకున్నాం ఇప్పటికే. అద్భుతం. ఈయన ఏం మాట్లాడినా అద్భుతంగానే ఉంటుంది, ఈయన ఏం మాట్లాడినా అద్భుతంగానే ఉంటుంది. అధికారంలో ఉండి మక్కిలు ఎరగొడతామన్నా ప్రజాస్వామ్యమే, అధికారంలో లేనప్పుడు పీకలు పిసికి చంపుతామని కాల్లో చెప్పు తీసుకొచ్చి రండ్రా నా కొడుకల్లారా అన్నా అద్భుతమే. ఏదున్నా ప్రజాస్వామ్యమే. ప్రజలతో సంబంధం లేకుండా వీళ్ళే అధికారంలో ఉండాలని మాట్లాడుకున్నా అద్భుతమే. ఒకవేళ ప్రజలు వీళ్ళ అధికారాన్ని దూరం చేసినా కూడా అదేంది ప్రజలెవరు, మీరెవరా మమ్మల్ని దూరం చేయడానికి, మేము మాట్లాడుకున్నాం కదా, మేము పోము ఈ కుర్చీల నుంచి పక్కకని చెప్పి అన్నా అది కూడా అద్భుతమే ఉంటుందేమో. ఈ విషయం ఎవరు చెప్పరు, అటు చంద్రబాబు గారు చెప్పరు, ఇంకొకరు చెప్పరు, ఈయన మాత్రమే చెబుతారు మేము మాట్లాడుకున్నాం. మరి చంద్రబాబు గారి తర్వాత లోకేష్ గారి నాయకత్వానికి జై కొట్టడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పానులేండి ఇండైరెక్ట్గా. నాకు ఎలివేషన్స్ కావాలి, మంచి మంచిగా పొగడ్తలు కావాలి, అంతకుమించి సరే ఈయనకి ఏం ఎలివేషన్స్ ఏం పొగడతాం, సినిమా వాళ్ళు కదా, అంతకుమించి ఏం ఆశిస్తారు. కానీ అంతకుమించి వాళ్ళు ఆశించడానికి ఏముండదు, వాళ్ళు చేయడానికైనా ఏముండదు లేండి, అది వేరే విషయం. కానీ వాళ్ళు ఏమైనా చేస్తారని ప్రజలు ఆశిస్తే అంతకుమించి అమాయకులు మరొకరు ఉండరు. అసలు వీళ్ళు మాట్లాడుకోవడం ఏంటి, వీళ్ళు మాట్లాడుకుంటే అధికారంలోకి ఉండేస్తారా అన్నదే దాని చుట్టే ప్రశ్న. అంటే ప్రజల అవసరం ఏం లేదా, ప్రజల ప్రమేయం ఏం లేదా, ఒకసారి అధికారంలోకి రాగానే ఇక ప్రజలు అవసరం లేదన్నట్లే ఈయన మాట్లాడేస్తున్నారు అని వీళ్ళని అభిమానించి వీళ్ళకు ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఇప్పుడు నెట్టింట చర్చిస్తూ ఉన్నారు.
ఇప్పుడు నెట్టింట చర్చిస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు ప్రజల అవసరం ఏం లేదా, వీళ్ళు మాట్లాడేసుకున్నారట. మరి ఇంక 15-20 ఏళ్ళు ఎందుకు, ఓ 100 ఏళ్ళు మాట్లాడుకోవచ్చు కదా, మాట్లాడుకున్నారు కదా ఆల్రెడీ. 15-20 ఏళ్ళు ఎందుకు, 100 ఏళ్ళు మాట్లాడేసుకోండి, ఏముంది. మేము మా తర్వాత మా పిల్లలు లేకుంటే ఇంకోరు ఇంకొకరు మేమే ఉండాలి అని చెప్పి ఆ దిశగా వీలైతే ఆంధ్రప్రదేశ్కి ఏమైనా ఒక రాజ్యాంగాన్ని ప్రత్యేకంగా మారిస్తే అయిపోతుంది కదా. ఏముంది అందులో, ప్రజల అవసరం ఏముంది అందులో?